Hi hello welcome back to WOWMOM. నేను మీ విజయమోహన్. మీ అందరి ముందుకు చాలా రోజుల తర్వాత వచ్చేసాను కదా. ఏంటి పట్టుచీర కట్టుకొచ్చింది అనుకుంటున్నారా? పండగలు కదండి. మరి పండగలు ఈ టైంలో నేను వైరల్ ఫీవర్స్ అండ్ అలాగే ఊరు వెళ్ళడం జరిగింది. అందుకే నేను మీకు అందుబాటులో లేకపోయాను. బట్ ఈ రోజైతే నేను చాలా చాలా కలర్ఫుల్ ఎపిసోడ్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా చాలా కలర్ఫుల్ హ్యాండీక్రాఫ్ట్స్ అనమాట, హ్యాండ్మేడ్ విత్ లవ్ అనమాట. ఇవన్నీ నేను ఎప్పుడూ మీకు రివీల్ చేయలేదు. ఇవన్నీ కూడా మేము హ్యాండ్మేడ్ తయారు చేసి అమ్ముతూ ఉంటాము. సో వీటన్నిటి వెనక నాకు పెద్ద క్రూ కూడా ఉంది. మేమందరం కలిసి క్రియేటివ్గా ఇలా రకరకాలుగా కస్టమైజ్ చేసి అమ్ముతూ ఉంటాము. సో మాకు గణేష్ చవితి అయిపోయింది, మరి ఇప్పుడు దివాళీ వస్తుంది, పండగలు దసరా వస్తుంది. ఇలాగా పండగలన్నిటికీ కూడా మనం ఎంతో కష్టపడి ఎనర్జీ వేస్ట్ చేసుకుని అండ్ ఒరిజినల్ పూలు ఇవన్నీ తెచ్చి రకరకాలుగా డెకరేట్ చేస్తూ ఉంటాము ఇష్టంగా. మరి వీటన్నిటికీ ఆల్టర్నేట్ అనమాట, సబ్స్టిట్యూట్గా మనకి కొంచెం ఎనర్జీ సేవ్ అయ్యేట్టు, money సేవ్ అయ్యే విధంగా, ఎప్పటికీ ఉండే విధంగా చాలా కలర్ఫుల్గా కస్టమైజ్ చేసిన హ్యాండ్మేడ్ హ్యాండీక్రాఫ్ట్స్ అనమాట ఇవన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, ఎల్లోగా మ్యారీగోల్డ్, లోటస్ అండ్ లీవ్స్, ఇలాగా మేము బ్లూ ఎవరికి నచ్చిన కస్టమర్ ఆర్డర్ ప్రకారం మేము తయారు చేసినవి అనమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ మనకి కార్నర్ స్టాండ్స్లో, కార్నర్ డోర్ మ్యాట్స్ లాగా పెట్టుకోవచ్చు, లేదా స్టెప్స్ మీద పెట్టుకోవచ్చు అండ్ బాల్కనీస్లో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. అది చూస్తున్నారు కదా, ఇలా దీపాలు పెట్టుకుని సెట్ చేసుకుని దీపాలని ఈ మ్యాట్స్ పెట్టేసుకుంటే కనుక మంచి లుక్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా ప్యూర్గా మేము చక్కగా చేత్తో చేసినవి, ప్రతిదీ కూడా చాలా ఇష్టంతో చేసిన మా క్రూ తోటి. అండ్ ఇవి చూడండి, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మీద వచ్చిన దివాళీ మ్యాట్స్ అనమాట, దివాళీ స్పెషల్స్. సో వీటన్నిటిని కూడా red pompoms and marigold flowers తోటి రెడీ చేసాము. అండ్ మధ్యలో మనం ఎల్ఈడి ల్యాంప్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది బాందిని క్లాత్ తోటి చేసిన దియాస్ అనమాట. అండ్ ఈ ఫ్లవర్స్ వచ్చేసి మ్యారీగోల్డ్, గోటపట్టి, పాంపామ్స్, వీటన్నిటిని యూజ్ చేసి మేము చక్కటి door mats, rangoli mats design చేసాము. సో వీటిల్ని మనము మన ఇంట్లో డెకరేట్ చేసుకోవచ్చు, పండగలకి, ఏదైనా అకేషన్స్కి, వ్రతాలకి, వాటికి కూడా మనం ఇంట్లో డెకరేట్ చేసుకోవచ్చు. అదే ఒరిజినల్ పూలు అవి పెడితే కనుక మనకి చిరిగిపోతూ ఉంటాయి. ఇవైతే మనం అలా పెట్టుకుని చక్కగా క్లీన్ చేసేసుకుని మళ్ళీ వాడుకోవడానికి కూడా యూజ్ ఉంటుంది. చాలా చక్కగా ఉంటాయి, ఎప్పటికీ పాడవ్వవు. అండ్ వన్స్ మనము ఒకసారి స్పెండ్ చేస్తే కనుక మనకి ఒక 10 పండగల వరకు కూడా వస్తూ ఉంటాయి. అండ్ ఈ స్ట్రింగ్స్ చూస్తున్నారు కదా, ఇవి కూడా మనం మ్యారీగోల్డ్ తోటి రెడీ చేసినవి అనమాట. సో ప్యాక్ ఆఫ్ 10 వచ్చేసి 1600 అట్లా ఉన్నాయి. ఇదే మార్కెట్లో మీరు చూస్తే కనుక మీకు డబుల్ ప్రైజెస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మా దగ్గర నుంచే వాళ్ళు షాప్స్ వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. సో హోల్సేల్గా కూడా మేము సేల్ చేస్తాము అండ్ డైరెక్ట్ సేల్ చేస్తాం కాబట్టి మన దగ్గర కొంచెం రేట్ తక్కువ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా కంప్లీట్గా మనకి కస్టమర్కి తగ్గట్టుగా డిజైన్ చేస్తాము అండ్ మనకి నచ్చిన ఫ్లవర్స్ని డెకరేట్ చేస్తాము. మీరు ఏది అడిగితే అది చేస్తాము. అంతేకాకుండా ఇక్కడ అవైలబుల్ ఉన్నవన్నీ కూడా మనకి తక్కువ ప్రైజెస్లో చాలా మంచి డెకరేషన్ తోటి 16 పీసెస్, 10 పీసెస్, 5 పీసెస్ అలాగా మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీరు అవైలబిలిటీని బట్టి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైజెస్ కూడా నేను మెన్షన్ చేశాను అండ్ అలాంగ్ విత్ కోడ్ తోటి. అండ్ ఇది చూస్తున్నారు కదా తోరన్స్ అనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో నేను మీకు కంప్లీట్గా తోరన్స్ కూడా చూపిస్తాను. ఈ తోరన్స్ వచ్చేసి రివర్సిబుల్ తోరన్స్ అనమాట. అండ్ ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి రంగోలీ మ్యాట్స్. రంగోలీ మ్యాట్స్ వచ్చేసి మనం పూలతో డెకరేట్ చేసుకుంటాం యాక్చువల్గా అయితే, బట్ ఇది అంతా కూడా మనం హ్యాండ్మేడ్తో చేసినవి. వీటి మధ్యలో చక్కగా మనం దియాస్ ప్లేస్ చేసుకుంటే అద్దిరిపోయే లుక్ వస్తుందండి. పండగలు అయితే అద్దిరిపోతాయి. అండ్ అందరూ అడుగుతారు కూడా మిమ్మల్ని ఎక్కడ కొన్నావు ఏంటి అనేసి, ఖచ్చితంగా అంత అందంగా ఉంటాయి. సో ఇలాగా మేము కస్టమైజ్డ్ అండ్ కస్టమర్కి తగ్గట్టుగా చాలా చక్కగా డిజైన్ చేసిన మ్యాట్స్ ఉన్నాయన్నమాట. Rangoli mats, wall hangings, torans, diyas and the tea light candles, candle stands, everything మనకి హ్యాండ్మేడ్ ఏదైనా కానీ మన దగ్గర రెడీగా ఉంటుంది. అండ్ పెయింటింగ్స్ దొరుకుతాయి, జరోకాస్ దొరుకుతాయి అండ్ what not రకరకాల హ్యాండీక్రాఫ్ట్స్ ఎవ్రీథింగ్ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో మీరు మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసి కోడ్ మెన్షన్ చేసి మీకు ప్రైజ్ ఏది ఏం కావాలి ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి, లేదా మెయిల్ చేయండి, ఆర్ మనకి వాట్సాప్ చేస్తే కనుక తప్పకుండా మీ అందరికీ ఆర్డర్ని మేము మీకు చేరవేస్తాము. అండ్ ఆర్డర్ ఇవ్వడానికి టైం చాలా తక్కువ ఉంది. సో ఇప్పుడు దివాళీకే కాదు, దసరాకే కాదు, మీరు ఎప్పటికీ ఏ పండగలకి కావాలన్నా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈరోజు చాలా కంగారుగా ఉన్నానండి, వర్క్ చాలా ఉంది. సో అందుకని నేను దివాళీ దసరాకి సంబంధించినవి కొన్ని మాత్రమే పెట్టాను. అండ్ రేపు ఎల్లుండిలో నేను ఇంకా మంచి మంచి తోరన్స్ ఎవ్రీథింగ్ నేను పెడతాను మీకు. మీరు చూసుకుని కోడ్ కూడా ఉంది, ఆ కోడ్ తోటి స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే కనుక మీ ఆర్డర్ ప్లేస్ చేస్తాము. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. And yes, మన దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభలో, అదేనండి మా ఆంధ్ర మహిళా సభలో దీవాళీకి క్యాండిల్ మేకింగ్ వర్క్షాప్ కూడా కండక్ట్ చేయబోతున్నాము. సో దానిలో మీరు మంచి మంచి డిజైనర్ క్యాండిల్స్తో పాటు ఫ్లోటింగ్ క్యాండిల్స్, ఎవ్రీథింగ్ మంచి మంచి క్యాండిల్స్ నేర్చుకోవచ్చు. మరి మిస్ కావద్దు, మా అప్డేట్స్ చూస్తూ ఉండండి.